Welcome competitive aspirants, welcome to Ravi's GK channel. APPSC గ్రూప్ -1 ప్రిలిమ్స్ ఎగ్జామినేషన్స్లో మన రవీస్ జీకే వాట్సాప్ గ్రూప్లోను అలాగే రవీస్ జీకే యూట్యూబ్ ఛానల్లో పెట్టినటువంటి వీడియోలు అలాగే పీడిఎఫ్లు, అది కూడా నా చేతితో రాసినటువంటి పీడిఎఫ్లోంచి ప్రశ్నలు ఎలా వచ్చాయి, ఇది ఎంత సంచలనము. ఆల్రెడీ గ్రూప్ 2 ప్రిలిమ్స్లో మంచి సంచలనం క్రియేట్ చేశాం మనం. ఇప్పుడు గ్రూప్ 1 ప్రిలిమ్స్లో కూడా మంచి సంచలనం నమోదు చేశాం. ప్రత్యక్షంగా డైరెక్ట్గా, అదే ప్రత్యక్షంగా అంటే 12 ప్రశ్నలు యాజ్ it ఈస్గా మనం చెప్పినటువంటివి రావడం జరిగింది. ఇండైరెక్ట్గా ఆలోచిస్తూ అలాగే నేను ఆఫ్లైన్ మోడ్లో క్లాసెస్కు వెళ్ళినటువంటి స్టూడెంట్స్ అయితే 20 వరకు ప్రశ్నలకి జవాబులు పెట్టే అవకాశం ఉంది, 20 వరకు కూడా. కాబట్టి ఇది ఒక పెద్ద సంచలనం. అందుకే ఈ వీడియోని రవీస్ జీకే వాట్సాప్ గ్రూప్ని, రవీస్ జీకే యూట్యూబ్ ఛానల్ని మరింత మందికి చేరువయ్యేలా ఆదరిస్తారని, షేర్ చేస్తారని, లైక్ కామెంట్ కూడా చేస్తారని కోరుతున్నాను. అయితే ఇప్పుడు నేను నిన్న జరిగినటువంటి APPSC గ్రూప్ 1 ప్రిలిమ్స్లో పేపర్ 1లో ఒక 4 ప్రశ్నలు, పేపర్ 2లో 8 ప్రశ్నలు డైరెక్ట్గా రావడం జరిగింది. అయితే ఆఫ్లైన్లో అయితే మాత్రం ఫుల్గా ఎక్కువ మంది రాసే ఛాన్సెస్ ఉన్నాయి. పేపర్ సి అనేటువంటి కోడ్కి సంబంధించి నేను చెప్తున్నాను. సి కోడ్లో పేపర్ 1లో 61వ ప్రశ్న, నీతి ఆయోగ్కి సంబంధించిన మల్టీ డైమెన్షనల్ పోవర్టీ ఇండెక్స్ అంటే బహుమతీయ పేదరిక సూచి అని పిలుస్తారు. ఆ పేదరిక సూచికి సంబంధించి 2024 ఫిబ్రవరి 7వ తేదీన మన యూట్యూబ్ ఛానల్లో వీడియో చేసి మొత్తం చెప్పడం జరిగింది. Alkire and Foster A and F కూడా అక్కడ ఉపయోగించడం జరిగింది. దానికి సంబంధించినటువంటి స్క్రీన్ షాట్ని కూడా మీకు నేను పెడతాను. అలాగే 69వ ప్రశ్న, జగనన్న ఆరోగ్య సురక్షకి సంబంధించిన వీడియో చేశాం. జనవరి 6, 2024న ఆ వీడియో పోస్ట్ చేశాం. అలాగే దానికి సంబంధించినటువంటి పీడిఎఫ్ని కూడా మన గ్రూప్లో పోస్ట్ చేయడం జరిగింది. కాబట్టి అది ఇంపార్టెంట్. అలాగే 71వ ప్రశ్న, ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక విధానం 2023-27, అందులో 2024 జనవరి 31న దాన్ని వీడియో చేశాం. అదే రోజున కానీ మరుసటి రోజున కానీ మన గ్రూప్లో పీడిఎఫ్ని పెట్టాం. పారిశ్రామిక విధానం మొత్తం డీటెయిల్స్ అందులో ఉన్నాయి, అది రావడం జరిగింది. అలాగే 72వ ప్రశ్న green hydrogen green ammonia policy, దీని మీద 2 వీడియోలు చేశాం. పార్ట్ 1 పార్ట్ 2గా వీడియోలు చేశాము. అందులో పార్ట్ 1 వీడియోలోంచి మనకి ఎక్కువగా ప్రశ్నలు రావడం జరిగింది. దీని పీడిఎఫ్ని కూడా పెట్టడం జరిగింది. 2024 జనవరి 14వ తేదీన, సారీ జనవరి 24వ తేదీన ఈ వీడియోస్ని అప్లోడ్ చేశాం. రైట్, 24, 25 తేదీల్లో 2 వీడియోస్. ఇది పేపర్ 1లో 4 ప్రశ్నలు డైరెక్ట్గా రావడం జరిగింది. అలాగే పేపర్ 2కి వచ్చేటప్పటికి current affairs, science and technology point of వ్యూలో మనకి పేపర్ సి కోడే 77వ ప్రశ్న భారతదేశంలోని కొత్త రామ్సర్ సైట్లు. దీన్ని ఫిబ్రవరి 9, 2024న వీడియో చేశాను. దీనికి సంబంధించిన పీడిఎఫ్ పెట్టాను. ఈ వీడియో చేసిన రోజున నమస్తే తెలంగాణలో నేను రాసిన ఆర్టికల్ కూడా దీని మీదే రావడం జరిగింది. వాళ్ళు శనివారం ఆదివారం దీన్ని వేస్తారు అనుకున్నాం, కానీ సోమవారం వేశాడు. పరీక్ష అయిపోయిన తర్వాత వేశాడు, ముందే వేస్తారని నేను చెప్పడం కూడా జరిగింది. వారికి వెయ్యండి సార్ ఇంపార్టెంట్ అని చెప్తే నమస్తే తెలంగాణలో 19 మార్చి 2024న దాన్ని పబ్లిష్ చేశారు రామ్సర్ సైట్స్ మీద. అలాగే అదే పేపర్ 2లో current affairs point of view, science and technology point of వ్యూలో సి కోడ్లో 78వ ప్రశ్న వీశాట్ మహిళల చేత తయారు చేయబడినటువంటి ఒక ఉపగ్రహం గురించి ప్రశ్న అడిగాడు. దీన్ని మీకు PSLV C58 అనేటువంటి ఒక వీడియో చేసి చెప్పినప్పుడు జనవరి 1, 2024న దాని పీడిఎఫ్ పెట్టాను. ఆ పీడిఎఫ్లో PSLV C58 గురించి మొత్తం అది తీసుకెళ్లిన 10 పేలోడ్స్ అని చెప్పి ఒక టేబులర్ ఫార్మాట్ ఇచ్చాను. ఆ టేబులర్ ఫార్మాట్ కూడా మీకు ఇక్కడ పెడతాను. దీని మీద 2 ప్రశ్నలు వచ్చాయి. ఆ టేబుల్ నుంచి 2 ప్రశ్నలు రావడం జరిగింది. రైట్. అలాగే 82వ ప్రశ్న మరలా దాని మీద PSLV C58 మీదే గ్రీన్ ఎనర్జీకి సంబంధించిన పేలోడ్ పైన ఒక ప్రశ్న వచ్చింది. అది కూడా మనం ఆ టేబులర్ ఫార్మాట్లో ఇవ్వడం జరిగింది. అలాగే 92వ ప్రశ్న జ్ఞానపీఠ అవార్డు. నేను చాలా క్లియర్గా చెప్పాను, అందరూ జ్ఞానపీఠ అవార్డు గ్రహీతల పేర్లను చూస్తారు, మనము వాళ్ళ ఒరిజినల్ నేమ్స్ని చూడాలి అని చెప్పాం. అసలు పేరు ఇప్పుడు జ్ఞానపీఠ అవార్డు 58వ జ్ఞానపీఠ అవార్డుని ఇద్దరికి ప్రకటించారని చెప్పాం. అందులో ఒకరు గుల్జారు, రెండో వారేమో ఇంకొక ఆయన అని చెప్పాం. ఆ గుల్జార్ అసలు పేరు అక్కడ ఆప్షన్స్ లో మెన్షన్ చేసి ఇవ్వడం జరిగింది, సంపూరణ్ సింగ్ కర్లా అని. ఆయన ప్లస్ రామభద్రాచార్జీ ఇద్దరికి వచ్చింది. ఇద్దరిని పెడితేనే రైట్ ఆన్సర్ అవుతుంది, దామోదర్ మౌజో కాదు.
ఇది నేను క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. ఆ పీడిఎఫ్ కూడా మీకు నేను పెడతాను. రియల్ నేమ్ని ఫస్ట్ పాయింట్గానే రాసి పెట్టాను. అలాగే 93వ ప్రశ్న IBCA international big cat alliance, ఎవ్వరూ చెప్పరు, ఇది మనం డిస్కస్ చేసాం. మొత్తం బ్యాక్గ్రౌండ్తో సహా వీడియోని చేశాను. వీడియో చేసిన తర్వాత దాని పీడిఎఫ్ని కూడా మన వాట్సాప్ గ్రూప్లో పెట్టడం జరిగింది. IBCA ఒక్క స్టేట్మెంటే కరెక్ట్ అందులో ఆ ఆప్షన్స్లో ఇచ్చింది, రెండు స్టేట్మెంట్స్ కాదు. ఎందుకంటే 2 సంవత్సరాలకి 150 కోట్లు అని ఇచ్చాడు కాదు, 5 సంవత్సరాలకి 150 కోట్లు అనేది క్లియర్ కట్గా చెప్పాను. పీడిఎఫ్లో కూడా క్లియర్గా రాశాను, రైట్. అలాగే 114వ ప్రశ్న సముద్ర లక్షణ విన్యాసాలు. ఇది క్లియర్గా నేను ఒక ప్రశ్న డైరెక్ట్గా తయారు చేసి ఇచ్చాను, అది కూడా మీకు పీడిఎఫ్ పెడతాను, చాలా కీలకమైనది. అలాగే 115వ ప్రశ్న హైడ్రోజన్ ఫెర్రీ, డైరెక్ట్ క్వశ్చన్ అడిగాను నేను, వీడియో చేశాను, plus poll question WhatsApp group లో, యూట్యూబ్ లో కూడా ప్రశ్న అడిగాను. భారతదేశంలో స్వదేశీ పరిజ్ఞానంతో హైడ్రోజన్ ఫ్యూయల్ సెల్ ఫెర్రీని క్రింది వారు తయారు చేశారని నేను క్వశ్చన్ అడిగాను. అందులో మనం అడిగిన ఆప్షన్సే మోర్ ఓవర్ ఇచ్చాడు. Hindustan shipyard limited, Mazagon docks, Cochin shipyard. అక్కడ ఒరిజినల్ ఎగ్జామ్ లోనేమో హుగ్లీ అని ఇచ్చాడు, మనదేమో గార్డెన్ రీచ్ వర్క్ షాప్ అని పెట్టడం జరిగింది. అంటే రెండు కోల్కతావే, యాజ్ it is అనమాట. క్వశ్చన్ ఇంకెక్కడ మారలేదు, కావాలంటే మీరు చూసుకోవచ్చు. అలాగే 118వ ప్రశ్న గగన్యానికి సంబంధించిన నలుగురు యాత్రికుల పేర్లని అడగడం జరిగింది. దాన్ని కూడా నేను ఆ రోజునే, ఏ రోజైతే పేర్లు అన్వీల్ చేశారో, విడుదల చేశారో, ఆ పేర్లకు సంబంధించిన మొత్తం డీటెయిల్స్ ని ఫోటోలతో సహా, మోడీ గారితో సహా పేర్లు పెట్టడం జరిగింది. అది కూడా మీకు నేను ఇక్కడ స్క్రీన్ షాట్ తీసి పెడతాను. అలాగే ఆఫ్లైన్ క్లాసెస్కి వెళ్ళిన వారైతే, నా క్లాసెస్ విన్నవారైతే ఖేలో ఇండియా పారా గేమ్స్ లో టాప్ లో నిలిచినటువంటి రాష్ట్రం పెడతారు. అలాగే ఎన్ఎస్ఐఎల్ ద్వారా జరుగుతున్నటువంటి, ఎన్ఎస్ఐఎల్ ద్వారా వెళ్తున్నటువంటి GSAT N2 అనేటువంటి ఒక ఉపగ్రహం గురించి కూడా నేను చెప్పడం జరిగింది. ఇది కర్నూలు శ్రీరామ్ టీచర్స్ అకాడమీకి సంబంధించిన ఇన్స్టిట్యూట్ లో ఒకటి చెప్పాను. అలాగే వైజాగ్ కార్తికేయ ఇన్స్టిట్యూట్ లో కూడా ఆ క్వశ్చన్ని, ఆ మ్యాటర్ని చెప్పడం జరిగింది. కావాలంటే మీరు చూసుకోవచ్చు. అలాగే ఇంకా ఇండైరెక్ట్ గా చాలా క్వశ్చన్స్ మనకి రావడం జరిగింది. నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు, ఆఫ్లైన్ లో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు చాలా కీలకంగా చాలా ప్రశ్నలు నా నోట్లోంచి వచ్చిన ప్రశ్నలు రావటం జరిగింది. అందుకోసమని చాలా ఇంపార్టెంట్ కాబట్టి మన రవి జీకే ఛానల్ని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. మీకు మంచి పీడిఎఫ్స్ని అందుబాటులో తీసుకొస్తాను. నా వీలును బట్టి ఇంగ్లీష్ మీడియంకి సంబంధించినటువంటి క్లాసును కూడా, తెలుగు మీడియం ఏదైతే చెప్తున్నామో ఇంగ్లీష్ మీడియం కూడా మోర్ ఓవర్ చెప్తాను, లేదా దాంట్లోనే బైలింగ్యువల్ చేసి వీడియోస్ మీకు పెట్టడం జరుగుతుంది. అలాగే మన వీడియోస్కి థంబ్నెయిల్స్ అనేటువంటివి చాలా ఇంపార్టెంట్. దీన్ని మన వాట్సాప్ గ్రూప్లో ఉన్నటువంటి ఒక స్టూడెంటు ఆ స్టూడెంట్కి ఫోటోషాప్లో ఐడియా ఉందంట. ఆ స్టూడెంట్ నేను వీడియో పెట్టిన వెంటనే దాన్ని మార్చేసి నాకు పంపించడం జరుగుతూ ఉంది. అతనికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇలా మీ సహకారంతో మరింత ముందుకి మనం వెళ్దాం. మరింత మంచి కంటెంట్ని అందిస్తాను, మరింత మంచిగా ప్రశ్నలు అడుగుతాను, మరింత మంచిగా డిఎస్సి పాయింట్ ఆఫ్ వ్యూలో స్టాండర్డ్ జీకేను కూడా మీకు అందించడం జరుగుతుంది. Thank you students, thank you very much.